దేవుడిచ్చినటువంటి వరాన్ని పూజారి కూడా అనుగ్రహించాడు అనేటువంటి భావనను కల్పిస్తారని అది తమ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇంకా రెండో విషయం, రెండే రెండు సమస్యలు. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు సామాజిక పరంగా చూస్తే బలమైనటువంటి సామాజిక వర్గాలతో మాది చాలా వీకర్ సెక్షన్ బాబు. ఏ కులంతో కూడా పోటీ పడి మేము రాజకీయాల్లో డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చే శక్తివంతమైనటువంటి కులం కాదు మాది. కాబట్టి దయచేసి రాబోయే మీ గవర్నమెంట్లో కనీసం నామినేటెడ్ పోస్టుల్లోనైనా సరే మా వాళ్ళకి ఇచ్చి న్యాయం చేస్తారని చెప్పి నేను సభాముఖంగా తమ దృష్టికి తీసుకొస్తున్నాను. మరి సెలవు.
అన్న, ఒక్క విషయం మీరు చెప్పిన దాంట్లో నేను ఏకీభవించట్లేదు. అరే, రాజకీయంగా ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు యాదవ సోదరులు. అరే, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, మళ్ళీ ఎంపీగా కూడా పంపిస్తానంటే మీరేమో మాకు నామినేటెడ్ పోస్ట్ ఇస్తే చాలంటారు. అది ఎట్లా స్వామి? అయ్యో, బలమైన వారు మీరు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. తప్పనిసరిగా రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం, దాంట్లో డౌట్ అవసరం లేదు. గతంలో ఎమ్మెల్సీలు కూడా అనేక మందికి అవకాశం ఇచ్చాం. మళ్ళీ తప్పనిసరిగా మన యాదవ సోదరుల కోసం తెలుగుదేశం ప్రభుత్వం దామాషా ప్రకారం నామినేటెడ్ పోస్టులు కూడా అందజేస్తుంది. ఆ డౌట్ అవసరం లేదు. రెండోది, మీరందరూ ఏమనుకోపోతే ఒక మాట చెప్తా. మనం తన్నే దున్నపోతు జోలికి వెళ్ళమండి, ఎవరో వెళ్ళాం, ఎందుకంటే ఎందుకురా బాబా తంతుందని. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి పొద్దున నిన్న 7 లీటర్లు ఇచ్చే ఇంకో 2 లీటర్లు ఎక్కువ ఇవ్వచ్చు కదా ఈరోజు అనుకుంటాం. ఏమన్నా కరెక్టా కాదా? తన్నే దున్నపోతు ఎవరు? వైకాపా ప్రభుత్వం. పాలిచ్చే ఆవు ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం. సో అన్న, ఈ తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని ఏమన్నా నిలదీ ఇట్లా ఇక్కడున్న ఎమ్మెల్యేని ఏం అడగట్లేదు, ఎందుకు లేరబ్బాయి గోలా, మళ్ళీ కేసు పెడతారు, జైలుకి పంపిస్తారు, భయం ఉంది సమాజం మొత్తంలో భయం. కానీ అదే పాలిచ్చే తెలుగుదేశం ప్రభుత్వం దగ్గరికి మాకు ఈ పదవి కావాలి, ఆ పదవి కావాలి, ఇది చేయాలి మాకు, ఇది అది అన్నా, తప్పనిసరిగా టీటీడీ బోర్డులో యాదవ సోదరులు మళ్ళీ అవకాశం కల్పిస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇక్కడున్న యాదవ సోదరులందరినీ కూడా ప్రభుత్వాన్ని నిలదీయమని నేను కోరుతున్నా. సంఘ పెద్దలు కూడా నిలదీయాలని. ఇక్కడ కూడా పెద్దలు ఉన్నారు, అన్నారు మంత్రి గారే బయటికి వెళ్ళమన్నారని. కారుమూరి గారు మీరు బయటికి వెళ్ళండి, మీరు అసలు మాతో మాట్లాడడానికి హక్కు లేదని. ఇంకా తిరుగుబాటు చేయాలండి, ఇంకెన్నాళ్ళని భయపడి బతుకుతాం మనం? ఇంకా 3 నెలలు ఎన్నికలు వస్తున్నాయి, టైం వచ్చింది బ్రదర్.
సమయం లేదు మిత్రమా, మనందరం కలిసికట్టుగా పోరాడాలి. అప్పుడే మన అనుకున్న ఆశయాలు మనం సాధించగలుగుతాం. ఇప్పుడు బాబు గారు అనుకుని ఎందుకులే గొడవ, నాకెందుకు ఈ కేసులు అంటే ఇంకెట్లండి? నేను కూడా అనుకుని నాకెందుకే బాబు 22 కేసులు పాదయాత్ర ఎందుకని ఇంట్లో పడుకుంటే ఎట్లా? నమ్ముకున్న సిద్ధాంతాల కోసం మనం అందరం పోరాడాలి. అరే పౌరుషం ఉన్నవాళ్ళు యాదవాళ్ళు, యాదవ సోదరులు పౌరుషం ఉన్నవాళ్ళు, ఏమైంది? మేము పోరాడాలి, మనం అనుకున్న సిద్ధాంతాల కోసం నిలబడాలని సభాముఖంగా మా యాదవ సోదరులు కూడా నేను కోరుతున్నా. Thank you
అన్న. నమస్తే అన్న, నా పేరు యలమంచిలి రాజేష్ అన్న, దేవాడ గ్రామం, అనకాపల్లి జిల్లా. ఇప్పటి వరకు మా సోదరులందరూ అడిగిన ప్రశ్నలందరికీ సమాధానం చెప్పారు, చేస్తారని నమ్మకం కూడా మాకు ఉంది. అదేవిధంగా మా గతంలో 13 జిల్లాలు, ఇప్పుడు 26 జిల్లాలు అయినా మా జిల్లాల్లో సుమారు 6 నుంచి 10% వరకు యాదవ సోదరులు అందరూ ఉన్నామన్న. కొన్ని నియోజకవర్గాల్లో అయితే ప్రధాన కమ్యూనిటీ కూడా మాది ఉంది. ఈ 26 జిల్లాల్లో మా కమ్యూనిటీ పరంగా సామాజిక భవనాలు ఏర్పాటు చేస్తారని మీ యొక్క అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క విషయాన్ని మీరు మేనిఫెస్టోలో చేర్చి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం అన్న.
తమ్ముడు, చాలా మంచి పాయింట్. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దామాషా ప్రకారం ఎక్కడైతే ఉపకులాల వారిగా బీసీ సోదరులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో ఆ ఉపకులాల వారిగా భవనాలు కట్టేదానికి నిధులు కేటాయించారు. నాకున్న అవగాహన మేరకు దాదాపు 200 కోట్ల రూపాయలు ఆనాడు కేటాయించి పనులు కూడా ప్రారంభించారు. అయిపోయే దశకు వచ్చే గల ప్రభుత్వాలు మారినాయి. అవి ఎక్కడైతే పనులు ఆగిపోయినా అక్కడే ఉన్నాయి భవనాలు. ఓపిక పట్టు, 3 నెలల్లో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ పూర్తి చేసే బాధ్యత మనం.